వరసిద్ధి వినాయక స్వామి వారి ఆలయ సన్నిధిలో అన్నప్రసాద్ వితరణ. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం అసరపేట రోడ్ హై స్కూల్ వద్ద గల వరసిద్ధి వినాయక స్వామి వారి సన్నిధిలో ఈ రోజు ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో భారీ అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ స్వామివారికి నైవేద్యంగా మూడు రకాల స్వీట్స్, స్వామివారికి అంత ప్రీతికరమైన కట్టు పొంగలి, రెండు రకాల కూరలు, ఒక చట్నీ, సాంబారు నైవేద్యంగా సమర్పించామని అన్నారు. ఈరోజు అన్నప్రసాద్ వితరణకు కావలసిన కూరగాయలు ఎం శ్రీనివాసరెడ్డి సమకూర్చగా రైసును కమిటీ సభ్యుల్లో ఒకరైన కల్లూరు మురళీకృష్ణ మనవరాలు ఇష్వాని ఏర్పాటు చేశారన్నారు. Bhaktanjaneya sweet shop owner Rambabu, Talar Saraswathi స్వీట్లు సమకూర్చారన్నారు. కావలసిన గ్యాస్ బండ ఒకటి గ్యాస్తో సహా ఓయ్ నాగు, దుగ్గిరాల చందు, దాసరి రామకృష్ణ, గురుజు ఉమామహేశ్వరి, సంగులూరి జగత్తు నాయుడు, సతీష్, ఎన్ కుమారస్వామి, సుబ్రహ్మణ్యం, పులపాకల సోమరాజు, నవుడ ఆనందు ఏర్పాటు చేయగా Vihari milk centre, Srichakra milk centre కలిసి అరవై ఐదు లీటర్ల పెరుగిచ్చారన్నారు. త్రివేణి జంక్షన్లో ఉన్న సంధ్యా వాటర్ ప్లాంటు నాగరాజు ఆరు వందల లీటర్ల కూలింగ్ వాటర్, సంధ్యా మగ్గం వర్క్ షాపు బల్లే విజయ, గంగాధర్ బాబు బఫే ప్లేట్లు సమకూర్చారన్నారు. ఈ కార్యక్రమంలో సుమారు మూడు వేల మంది వరకు భక్తులు అన్నప్రసాదాలు స్వీకరించి స్వామివారిని దర్శించారన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ గన్నమని శ్రీనివాసు, కొమ్మసాని రవీందర్ రెడ్డి, కల్లూరి మురళీకృష్ణ, చల్లా వరప్రసాద్, సీదరాల శ్రీనివాస వెంకట గంగాధర్, చెన్నూరు శివాజీ కృష్ణ, భక్తాంజనేయ స్వీట్ షాప్ రాంబాబు తదితరులు కమిటీ సభ్యులు పాల్గొన్నారన్నారు.
ఈరోజు మనకు అన్నప్రసాద వితరణ కార్యక్రమంకు గ్యాస్ బండ్లు ఇచ్చినటువంటి దాతగారండి. ఒక బండ గ్యాస్ బండ ఇచ్చిన why Shri why నాగు గారండి, చికెన్ షాప్ వారు. అలాగే కూరగాయల దాత అండి శ్రీ ఎం శ్రీనివాస్ రెడ్డి గారండి, బస్ స్టాండ్ సెంటర్ అండి. గ్రాండ్ కృష్ణ ఉన్న చికెన్ సెంటర్ వారు గ్యాస్ బండి విరాళం ఇచ్చారండి. అలాగే బస్ స్టాండ్ వద్ద కూరగాయల షాప్ వారండి శ్రీ ఎం శ్రీనివాస్ రెడ్డి గారు విరాళ దాతలు కూరగాయలు బఫే ప్లేట్లు శ్రీ పల్లె విజయ గంగాధర్ బాబు గారండి బఫే ప్లేట్లు విరాళం ఇచ్చారండి. వీరిని వారి కుటుంబాన్ని ఆ విఘ్నేశ్వర స్వామి వారు సర్వదా సర్వవేళ ఆయురాష్ట్ర ఆశ్రయించాలని కోరి ప్రార్థిస్తున్నాం. మీ పేరండి? Why Lakshminarayana గారండి. ఎంతండి? వంద రూపాయలు విరాళం ఇచ్చారండి. వారిని వారి కుటుంబాన్ని ఆ విఘ్నేశ్వర స్వామి వారు సర్వదా సర్వవేళ ఆయురాష్ట్ర ఆశ్రయించాలని కోరి ప్రార్థిస్తున్నాం. శ్రీ వరసిద్ధి వినాయక అన్నప్రసాద్ వచ్చిన అన్నప్రసాద వితరణ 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 అండి. కనుక భక్తులు ప్రతి ఒక్కరు, పెద్దలు పిల్లలు ప్రతి ఒక్కరు వచ్చి అన్నప్రసాదం స్వీకరించి ఆ దివ్య మంగళ స్వరూపుడంటే ఆ విఘ్నేశ్వర స్వామి వారి యొక్క ఆశీస్సులు పొందుతారని కోరి ప్రార్థిస్తున్నాం. అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగు.